అన్న అందరికి నమస్తే, జై భీమ్. నేను మీ వీరపాపన్న. కారు మబ్బులో కమ్మిపోయిన చిన్నారి చెల్లెమ్మ, ఎంత వెన్నెలా కాసిన గాని వెలుగులేదే నీకు అమ్మా, వెలుగులేదే నీకు అమ్మా. కన్నోరి కలలను తీర్చా అత్తోరి ఇంటికి వెలితివి, కన్నోరి కలలను తీర్చా అత్తోరి ఇంటికి వెళ్తివి. అత్తను అమ్మనుకుంటివి, మామను తండ్రనుకుంటివి, భర్తే భగవంతుడా నీ చెల్లి, బంగారు కలలే గంటివి తల్లి, బంగారు కలలే గంటివి తల్లి. భగవంతుడు గాడే చెల్లి, నీ పాలిటి ఎముడే తల్లి, భగవంతుడు గాడే చెల్లి, నీ పాలిటి ఎముడే తల్లి. కట్నాలు కానుకలా నీ చెల్లి, హింస మీద హింసలు పెట్టిరి తల్లి, హింస మీద హింసలు పెట్టిరి తల్లి. అయ్యో కారు మబ్బులో కమ్మిపోయినా చిన్నారి చెల్లెమ్మ, ఎంత వెన్నెలా కాసిన గాని వెలుగులేదే నీకు అమ్మా, వెలుగులేదే నీకు అమ్మా.